నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీలోని వీళ్ళందరికీ ఉచిత కరెంటు ఇస్తూ ఉన్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే ఏపీలో చేనేత కార్మికులకు ఉచిత కరెంటు అందుబాటులోకి రానుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న చేనేత కార్మికులకు అదిరిపోయే శుభవార్త చెప్పింది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న చేనేత కార్మికులకు ఆరోగ్య బీమా అమలు చేయబోతూ ఉన్నట్లు మంత్రి సవిత తాజాగా ప్రకటన చేశారు. చేనేత రంగాన్ని ప్రోత్సహించేందుకు గాను ప్రభుత్వ ఉద్యోగాలు వారంలో ఒకరోజు ఖచ్చితంగా చేనేత దుస్తువులు ధరించాలని ఆమె ఆదేశాలు జారీ చేయబోతూ ఉన్నట్లు వివరించారు. ఆ దిశగా అడుగులు వేస్తున్నట్లు స్పష్టమైన ప్రకటన చేశారు ఏపీ మంత్రి సవిత గారు. అతి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న చేనేత కార్మికులకు ఉచిత కరెంటు ఇవ్వబోతూ ఉన్నట్లు హామీ ఇచ్చారు. అంటే చేనేత మరమగ్గాలకు మాత్రమే ఈ ఉచిత కరెంటు వర్తించనుంది. ఇక దసరా పండుగ సమయం వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పద్మశాలి సంఘాల ఎన్నికలకు కూడా కసరత్తు చేస్తామని ఆమె ప్రకటించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.